దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సొంత రాష్ట్రం గుజరాత్లో పెను ప్రమాదం. కూలిన 43 ఏళ్ల బ్రిడ్జి, నదిలో పడ్డ పలు వాహనాలు. ఇప్పటి వరకు 9 మంది చనిపోయారు. గుజరాత్లో కూలిన వంతెన, నదిలో పడ్డ వాహనాలు. ఎంత నాసిరకంగా కట్టకపోతే ఇలా జరిగి ఉంటుంది. లేకపోతే ఈ పాటి వర్షానికి కూలిపోవడం ఏంటి? గుజరాత్లోని వడోదరలో ఉన్న గంభీర బ్రిడ్జి కూలింది. ఈ ఘటనలో 2 లారీలతో సహా 4 వాహనాలు నదిలో పడిపోయాయి. 9 మంది చనిపోయినట్లు సమాచారం. విషయం తెలుసుకున్న అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. ముగ్గురిని రక్షించారు. మరణాల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. మరోవైపు వంతెనపై రాకపోకలు నిలిపివేసిన అధికారులు వాహనాలను ఇతర మార్గాలలో మళ్లించారు. గుజరాత్లో ఈ పెను ప్రమాదం జరగడం, అనేక మంది చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. దేశ ప్రధానమంత్రి కొనసాగుతున్నటువంటి సొంత రాష్ట్రంలోనే మరి బ్రిడ్జి పట్ల ఈ విధంగా నాసిరకంగా ఉండి కనీసం ఆ బ్రిడ్జి వ్యవస్థకు చేరినట్లు మరి అధికారులు, ప్రభుత్వం గ్రహించకపోవడం మరి అసమర్థత ప్రభుత్వానికి నిదర్శనంగా భావించాల్సిన అవసరం ఉంది. శిథిలమైనటువంటి ఆ బ్రిడ్జి వలన అక్కడ రాకపోకలు నిలిపేయాల్సినటువంటి అవసరం ఆసన్నమై ఉండే, కానీ ఆ విధంగా ఆ యొక్క బీజేపీ ప్రభుత్వం చేయడంలో విఫలమైంది అనేది మనం భావించుకోవాలి. చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని దేశ ప్రధానమంత్రి సొంత రాష్ట్రంలో ఇలా జరగడం, ఆ యొక్క కుటుంబాలను ఆర్థికంగా వాళ్ళ యొక్క పిల్లల్ని రెసిడెన్షియల్ స్కూల్లో పూర్తిగా భరోసా ఇవ్వాలని దేశ ప్రజల తరపున కోరుతా ఉన్నాం.